హాయ్ అండి, welcome to little sister vlogs. ఈరోజు నేనైతే మనకి కార్తీక మాసంలో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో నిల్వ పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం నేనైతే హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఈ విధంగా మీడియం సైజ్ ఉండేలా చూసుకోవాలి. వీటిని ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి ఒక క్లాత్తో తుడిచి ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. వీటిని ఫ్యాన్ కింద కానీ లేకపోతే ఎండలో కానీ చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయను తుడిచి ఆరబెట్టుకోవడం వలన ఉసిరికాయ నిల్వ పచ్చడి అనేది ఎక్కువ కాలం పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసి తుడిచిన ఉసిరికాయలను ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ కింద కానీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండును తీసుకోవాలి. చింతపండు అయితే హాఫ్ కేజీ ఉసిరికాయలకు ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. మనకి 100 గ్రామ్స్ 50 గ్రామ్స్ అలా అర్థం కాదు అనుకుంటే చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఒక ఎగ్ సైజ్ అంత ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా విడివిడిగా చేసి క్లీన్ చేసి హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఈ విధంగా చింతపండును విడివిడిగా తీసి క్లీన్ చేసి హాట్ వాటర్లో నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఉసిరికాయలను ఒక్కొక్క ఉసిరికాయను తీసుకొని ఈ విధంగా 2 సైడ్స్ కానీ లేకపోతే 3 సైడ్స్ కానీ ఘాట్లు పెట్టి తీసుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయలకు ఘాట్లు పెట్టడం వలన ఆయిల్లో త్వరగా మగ్గిపోతాయి. అలానే ఉప్పు కారం కూడా ఉసిరికాయకి బాగా పడుతుంది. అలానే ఉసిరికాయకి ఎక్కడైనా చిన్న చిన్న మచ్చలుగా అలా ఎక్కడైనా కనిపిస్తే వాటిని రిమూవ్ చేసేసి తర్వాత ఘాట్లు పెట్టుకోవాలి. ఇదే విధంగా ఉసిరికాయలన్నింటికి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చింతపండు నుంచి గుజ్జును తీసి రెడీ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జును మరీ లూజుగా కాకుండా ఈ విధంగా చిక్కగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును స్టవ్ పై పెట్టుకొని దగ్గరికి వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. చింతపండు గుజ్జులో ఆయిల్ వేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా డైరెక్ట్గా స్టవ్ పై పెట్టేసి దగ్గరకు వచ్చే వరకు, కొద్దిగా దగ్గరికి వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది కొద్దిగా ఈ విధంగా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని మరీ గట్టిగా చేయకూడదు. ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ మెంతులు, అలానే 3 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి.
ఈ ఆవాలు మెంతులు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు అనేది చిటపటలాడే వరకు వేపుకుంటే సరిపోతుంది. మెంతులు కూడా కరెక్ట్గా అదే టైంకి వేగిపోతాయి. చూడండి, ఈ విధంగా ఆవాలు మెంతులు కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆవాలు మెంతుల్ని వేరే బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆరబెట్టి ఘాట్లు పెట్టిన ఉసిరికాయలను ఈ విధంగా నెమ్మదిగా ఒక్కొక్కటిగా వదులుకోవాలి. ఉసిరికాయలన్నింటినీ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయ అనేది మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఉసిరికాయ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉసిరికాయ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే ఉసిరికాయ అనేది సాఫ్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయలను వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మిగిలిన ఉసిరికాయలను కూడా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా ఈ ఉసిరికాయలను కూడా ముందు వేయించుకున్నట్టే వేయించుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఉసిరికాయలు వేపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతులను మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా చేసి తీసుకోవాలి. ఈ విధంగా ఆవాలు మెంతులను మెత్తని పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అనేది హీట్గా ఉన్నప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ పొడి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే దీంట్లో పోపు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పోపు ఏమీ పెట్టనండి.
ఈ ఆయిల్లోనే మనకి ఇష్టమైతే ముందుగా కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కచ్చాపచ్చాగా నలగొట్టుకున్న వెల్లుల్లి వేసుకొని చివరిగా ఈ విధంగా ఇంగువ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఉసిరికాయలు చల్లారిన తర్వాత ఒక 150 గ్రామ్స్ వరకు కారం పొడి,
ఏ గ్లాస్తో అయితే కారపొడి తీసుకున్నానో అదే గ్లాస్తో సగానికన్నా కొంచెం తక్కువ ఉప్పు, అలానే ఒక హాఫ్ స్పూన్ పసుపు, మనం ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్స్ అయ్యేలా ఈ విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్స్ అయ్యేలా ఒక్కసారి కలుపుకోవాలి. మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ఇంగువ పొడి వేసి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఊరగాయలు అనేటివి ఎప్పుడు కూడా ఉప్పు, కారం, ఆయిల్ అనేది తేలే విధంగా ఉంటే ఊరగాయ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలానే ఎక్కడ కూడా కొంచెం కూడా చెమ్మ తగలకుండా చూసుకోవాలి ఊరగాయ ప్రిపేర్ చేసుకునేటప్పుడు.
అలానే నేనైతే చివరిగా ఒక్క నిమ్మకాయని కూడా పిండుతున్నాను. చింతపండు వేసాం కదా, ఇంక నిమ్మకాయ ఎందుకు అనుకోవచ్చు, కానీ చింతపండు పులుపు వేరు, నిమ్మకాయ పులుపు వేరు. ఈ విధంగా ఒక్క నిమ్మకాయని చివరిగా ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వలన పికిల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిమ్మకాయ పులుపు వేసిన తర్వాత పికిల్ని ఒక్కసారి గరిటెతో కలిపెట్టి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను.
పికిల్ చేసిన తెల్లారి మూత తీసి చూపిస్తున్నాను. ఒక నైట్ అంతా ఊరిన తర్వాత ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఒక్కసారి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పికిల్ని మరలా మూత పెట్టుకొని పక్కన పెట్టేయాలి. పికిల్ ప్రిపేర్ చేసిన రెండవ రోజు మార్నింగ్ మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అయిపోయింది. దీనిలో ఆయిల్ తక్కువ అనిపించినా, సాల్ట్ తక్కువ అనిపించినా మనం కలుపుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపిస్తే కాచి చల్లార్చిన ఆయిల్ కలుపుకోవాలి. అంతే అండి, పికిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో నిల్వ ఉంచుకుంటే సరిపోతుంది.